చల్ల చల్లని సాయంత్రాలు, వేడి వేడి మిర్చి బజ్జీ ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ తినడం ఎవరికి మాత్రం నచ్చదు. ఈరోజు ఎలా చేయాలో చూద్దాం పదండి. ఓం శ్రీ మాత్రే నమః. Welcome to my channel. రీసెంట్గా మార్కెట్కు వెళ్ళానండి. అక్కడ ఈ బొంబాయి మిర్చీలు కనిపించాయి. మా వారికి మిర్చి బజ్జీ అంటే చాలా ఇష్టం. మిర్చి బజ్జీ తినని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. ఇప్పుడు చేస్తున్నాను కదా, మీ అందరిలో కూడా ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి యూజ్ అవుతుందని వీడియో చేస్తున్నాను. Let's start the video. ముందుగా చింతపండు అండి, ఇది దీనికి ఉన్న అంత నార అవంతా తీసేసి నానబెట్టుకోవాలి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బిఫోర్ నీళ్ళలో. ఈ చింతపండు ఈ మిక్సర్కి సరిపడా ఉప్పు, చిటికెడు జీలకర్ర వేయించి గ్రైండ్ చేసింది, చిటికెడు నల్లుప్పు. ఇప్పుడు ఈ మిక్చర్ గ్రైండ్ చేద్దాం. గ్రైండ్ చేసిన పేస్ట్లో థిక్నెస్ మనకు కావాల్సిన థిక్నెస్ని బట్టి ఒక స్పూన్ బేసన్ యాడ్ చేస్తున్నాను, శనగపిండి ఇందులోనే. ఇప్పుడు మళ్ళీ కొంచెం గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిర్చీలని ఇలా స్లిట్ చేసి ఇందులోంచి విత్తనాలన్నీ తీసేయాలి. తీసేసి ఈ పేస్ట్ ఇందాక గ్రైండ్ చేసాం కదా, ఆ పేస్ట్ని ఇందులో ఫిల్ తీసేయాలి. ఇలా ఇప్పుడు ఈ మిర్చీలన్నిటి చేస్తాను నేను. బయట చెడుదిండులు తినే కన్నా ఇంట్లో కొంచెం శ్రమ అనుకోకుండా చేసి పెడితే మంచి ఇంటి ఫుడ్ తినొచ్చు. మెయిన్ ఆయిల్ ఎంత పొల్యూటెడ్గా ఉందో బయట, దుమ్ముతోటి కానీ ఆ నూనె కూడా అంత వాడిందే మళ్ళీ మళ్ళీ వాడతారు, దాంతో హెల్త్ అంతా పాడు. అదేదో ఇంట్లో చేసి పెట్టుకుంటే బెటర్. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే ఎట్లాగో తీరదు అనుకోండి, వాళ్ళకి ఏదో హాలిడే ఉన్నప్పుడన్నా చేసి పెట్టుకోవాలి, పిల్లలకు అనిపిస్తుంది కదా. మళ్ళీ కూడా కొంచెం లూజ్గా అనిపిస్తే ఈ పేస్ట్ లోపల ఫిల్లింగ్ కొంచెం బేసన్ ఇంకా కొంచెం కలుపుకొని దాన్ని థిక్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఫస్ట్ పేస్ట్ ఎందుకు చేసిందంటే సాల్ట్ ఉంటుంది కదా, ఇది స్లిట్ చేయగానే మిర్చి బ్లాక్ అయిపోతుంది, అందుకని ఫస్ట్ ఇది పేస్ట్ చేసి పెట్టి తర్వాత స్లిట్ చేస్తున్నా. నిండా ఏం పెట్టనవసరం లేదు దాంట్లో, ఆల్రెడీ చింతపండు ఉంది కదా, దాంతో పులుపు సరిపోతుంది మనకు. ఇప్పుడు ఈ మిర్చిలో ఈ చింతపండు గుజ్జంతా ఫిల్ చేసి పెట్టేశాను ఫిల్లింగ్స్. ఇప్పుడు శనగపిండి తీసుకొని శనగపిండికి సరిపడా ఉప్పు, కారం, పసుపు చిటికెడు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తినే సోడా, వాము కొంచెం ఇట్లా చేతిలో నలిచి ఇలా వేయాలి. వేసి మంచిగా కలిపిన తర్వాత వాటర్ యాడ్ చేసుకొని దోశ పిండి కన్నా కొంచెం జారుడుగా కలుపుకుంటే చా సరిపోతుంది. చూసుకుంటూ కొంచెం కొంచెం కలపాలి. వాము ఎందుకు వేసినామంటే డైజెషన్ ఇష్యూస్ రాకుండా ఉండడానికి వాము వేసినాం. మిర్చి బజ్జీ అంటే ఇష్టం లేని వాళ్ళు అసలు ప్రపంచంలోనే ఉండరేమో, ప్రతి ఒక్కరికి ఇష్టము. ఒక్కదాంతో అస్సలు ఆపలేము, తింటూనే ఉంటాము. త్రీ ఫోర్ అయితే తినేస్తాము. అందుకు వాము. ఇప్పుడు మిర్చీలని డిప్ చేసి వేసుకోవడం. అందులో అయితే ప్లేట్లో సరిగ్గా స్ప్రెడ్ కాదు కదా, అందుకనే గ్లాస్లో వేసి వేస్తున్నాను. నూనెలో రాళ్ళు ఉప్పేస్తే అసలు ఎక్కువ పీల్చుకోకుండా ఉంటుంది. ఏ ఐటమ్ అయినా కానీ అందులో రాళ్ళు ఉప్పు వేయాలి. ఇప్పుడు ఇలా కట్ చేసి ఈ మిర్చిలో ఈ ఆనియన్ కట్ చేసిన ఆనియన్ పీసెస్ని కూరితే ఆపరేషన్ మిర్చి బజ్జీ రెడీ. ఈ టేస్టీ మిర్చీలు ఎవరికి ఇష్టం ఉండవండి, మీరు కూడా ట్రై డెఫినెట్గా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. ఎక్స్ట్రా మిర్చీలు వాటిని కూడా ఇట్లా కట్ మిర్చి లాగా చేసి మళ్ళీ ఒక్కసారి నూనెలో డీప్ ఫ్రై చేసి తీస్తే కరకరలాడుతూ చాలా బాగుంటాయి. అలా కూడా చేసుకోవచ్చు.
కరకరలాడే కట్మిర్చి అండ్ మిర్చి బజ్జీ రెడీ. టమాటో సాస్తో సర్వ్ చేసుకోవచ్చు. నేను మాత్రం టేస్టీగా తయారు చేసిన పుదీనా చట్నీతో సర్వ్ చేస్తా. ఈ పుదీనా చట్నీతో ఇది అద్భుత. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.